కుటుంబ పోషణ కోసం భర్త కాశీ చీరల వ్యాపారం చేసేందుకు హైదరాబాద్ నగరానికి వెళ్ళాడు. ఇంటి పట్టున కుదురుగా ఉండాల్సిన భార్య వీధుల్లో కాయగూరలు అమ్ముకునే చిరు వ్యాపారితో అక్రమ సంబంధం పెట్టుకుంది. చివరికి హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన భర్తను తన ప్రియుడితో కలిసి బండరాయితో కొట్టి చంపేసింది. ఈ దారుణ ఘటన ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం మల్కాపురంలో చోటు చేసుకుంది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ వివరాలను పరిశీలిస్తే, మల్కాపురం గ్రామానికి చెందిన కాశీ మరియు సౌభాగ్య అనే దంపతులు నివసిస్తున్నారు. వీరిద్దరూ కలిసి అనంతపురం గ్రామీణ ప్రాంతంలోని కుక్కలపల్లిలో తోపుడు బండిలో టమాటా వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే ఈ వ్యాపారంపై వచ్చే ఆదాయం సరిపోకపోవడంతో భర్త కాశీ చీరల వ్యాపారం మొదలుపెట్టాడు. ఇందుకోసం హైదరాబాద్ వెళ్ళాడు. భర్త ఇంటి పట్టున లేకపోవడంతో సౌభాగ్యలో కామ కోరికలు ఎక్కువయ్యాయి. దీంతో తమ వీధిలోకి కాయగూరలు అమ్ముకునేందుకు వచ్చే చిరు వ్యాపారి నవాజ్ బేగ్తో పరిచయం పెంచుకుంది. ఆ తరువాత వారిద్దరూ శారీరకంగా ఒకటయ్యారు. ఒకరినొకరు విడిచిపెట్టలేని పరిస్థితికి వెళ్ళారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి గ్రామంలోని వారందరికీ తెలిసిపోయింది. ఈ క్రమంలో చీరల వ్యాపారం నిమిత్తం హైదరాబాద్ నగరానికి వెళ్ళిన భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. విషయం తెలుసుకున్న కాశీ భార్యను, ఆమె ప్రియుడిని చంపేస్తా అని బెదిరించాడు. దీంతో భర్త అడ్డు తొలగించుకోవాలని భావించిన సౌభాగ్య తన ప్రియుడితో కలిసి భర్త హత్యకు ప్లాన్ చేసింది. తమ పథకంలో భాగంగా భర్త కాశీని అనంతపురం శివారులో ఉన్న మామిడి తోటలోనికి తీసుకుని వెళ్ళి ఫుల్గా మద్యం తాపించారు ఆ ప్రేమికులు. ఆ తరువాత తన ప్రియుడు నవాజ్తో కలిసి భర్త తలపై భార్య పెద్ద బండరాయితో కొట్టడంతో అతను ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లుగా తన భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది ఆ వగలాడి. అయితే సౌభాగ్య అక్రమ సంబంధం గురించి ఊరి సభ్యులందరికీ తెలియడంతో వాళ్ళు పోలీసులకు దర్యాప్తులో చెప్పారు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని విచారించారు. ఈ విచారణలో ఆమె అన్ని విషయాలను పూసగుచ్చినట్టు చెప్పింది. దీంతో సౌభాగ్యతో పాటు ఆమె ప్రియుడు నవాజులను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. క్షణిక సుఖాల కోసం అలవాటు పడిన భార్య చిరు వ్యాపారం చేసుకునే ఒక యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకొని నిండు నూరేళ్ళు జీవించాల్సిన భర్తని అన్యాయంగా దారుణంగా కొట్టి చంపడం నిజంగా ఆ గ్రామంలో కలకలం రేపింది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.